RISE final report ఇదే. ముప్పై నాలుగు రోజుల పాటు దాదాపు రెండు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు శాంపిల్స్ అయితే ప్రతి నియోజకవర్గం కూడాను మన టీం టచ్ చేసింది. ఐదు వందల ఎనభై ఐదు మంది రైజ్ టీం అనేది క్షేత్రస్థాయిలో పర్యటించి Telugu Desam party, Janasena, B J P, Y S R C P. Welcome to Mister Praveen network. A P మహాసంగ్రామానికి కేవలం రెండు రోజులు మాత్రమే ఉంది. మనం ఇంతకు ముందే చెప్పినట్లుగా ఈ నెల పదవ తేదీన ఫైనల్ రిపోర్ట్ విడుదల చేస్తామన్నాం. RISE Indian Political Research and Analysis RISE final report ఇదే. అసలు సర్వే ఎలా చేశామనేది ముందుగా ఒకసారి మీకు చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్తున్నా. రైజ్ సర్వే అనేది ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు ముప్పై నాలుగు రోజుల పాటు రైజ్ రీసెర్చ్ అండ్ టీమ్ పూర్తిగా క్షేత్రస్థాయిలో పర్యటించి దాదాపు రెండు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు శాంపిల్స్ అయితే తీసుకున్నాం. Both random and specific sampling మెథడ్స్లో మన టీం అయితే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసింది, అభిప్రాయ సేకరణ అయితే తీసుకుంది. కాన్స్టిట్యున్సీస్ దాదాపు నూట డెబ్బై నాలుగు నుంచి నూట డెబ్బై ఐదు వరకు కాన్స్టిట్యున్సీస్ కూడాను ప్రతి నియోజకవర్గం కూడాను మన టీం టచ్ చేసింది. ఐదు వందల ఎనభై ఐదు మంది రైజ్ టీం అనేది క్షేత్రస్థాయిలో పర్యటించి అభిప్రాయ సేకరణ జరిపిన తర్వాత నేను మీకు ఈ రిపోర్ట్ అందిస్తున్నాను. నో టెలిఫోనిక్ సర్వే ఎంటర్టైన్డ్, అంటే ఎలాంటి ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా చేసిన సర్వే కాదు ఇది. నేరుగా క్షేత్రస్థాయిలో వన్ టు వన్ ఇంటర్వ్యూ ద్వారా తీసుకున్న శాంపిల్స్ ఇవి. సో మీకు యాక్యురేట్గా రిపోర్ట్ అనేది నేను అందించగలుగుతున్నాను. కాకపోతే దీంట్లో ఎర్రర్ పర్సంటేజ్ కూడా కొంత ఉంటుంది. కొన్ని చోట్ల చెప్పడానికి కూడా జంకుతారు, కొన్ని చోట్ల భయపడతారు, కొన్ని చోట్ల తప్పు ఉంటుంది. కాబట్టి point eight to one percent అనేది ఎర్రర్ పర్సంటేజ్ కూడా ఉంది. సో ఈ నెల తొమ్మిది వరకు అంటే నిన్నటి వరకు కూడాను జరిపిన సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు శాంపిల్స్ తీసుకునేటప్పుడు అన్ని వర్గాల అన్ని వర్గాల ఓటర్లను కూడా మనం టచ్ చేసాం. మహిళలు, వృద్ధులు, అలాగే యువకులు, నిరుద్యోగ యువత, అలాగే ఉద్యోగస్తులు, ఇలా అన్ని వర్గాల వారిని, అంటే అంగన్వాడీ కార్యకర్తలనండి, పార్టీ కార్యకర్తలనండి, కొత్తగా ఓటు హక్కు సంపాదించిన వాళ్ళు, రైతులు, మహిళలు, అలాగే ఉద్యోగస్తులు, కార్మికులు, వ్యాపారస్తులు, ఇలా అన్ని వర్గాల వారిని కూడాను మనం టచ్ చేసాం. కేవలం ఒక వర్గానికి పరిమితం కాకుండా, ఏదో ఒక గ్రామం నుంచే కాకుండా ఒక నియోజకవర్గం నుంచి దాదాపు అన్ని గ్రామాల్లో అన్ని పంచాయతీలను టచ్ చేసి అన్ని మండలాలను కూడా టచ్ చేసిన తర్వాత, అన్ని వర్గాల వారిని ఓటర్లని టచ్ చేసిన తర్వాత మనకి ఫైనల్ రిపోర్ట్ అనేది వచ్చింది. ఫైనల్ రిపోర్ట్లో చాలా అంశాలు ప్రభావితం చేశాయి. చాలా క్వశ్చన్స్ కూడా మనం అడిగాం. నాసిరకం మద్యం, అలాగే పెరిగిన ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు, అలాగే విద్యుత్ ఛార్జీలు, ఇలా చాలా వాటి మీద రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, డెవలప్మెంటు, తర్వాత అమరావతి, అలాగే మేనిఫెస్టోస్, ఇలా చాలా అంశాల మీద మనం అయితే అభిప్రాయ సేకరణ అయితే తీసుకున్నాం. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ముఖ్యంగా ఈ ఐదు జిల్లాల్లో అయితే మాత్రం ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన మీద వ్యతిరేకత ఉన్నట్టయితే తెలుస్తోంది. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మీద తీవ్రమైన ప్రభావం చూపిన అంశాలు ఏంటంటే ముఖ్యంగా పెరిగిన ధరలు, అలాగే విద్యుత్ ఛార్జీలు, నిరుద్యోగ యువత, మద్యం ధరలు, రోడ్స్ ఎలాంటి డెవలప్మెంట్ లేకపోవటం ప్రభుత్వ ఉద్యోగులకి తీవ్రమైన వ్యతిరేకత ఉందనేది కూడా మనం గమనించాం. గోదావరి జిల్లాల్లో ఆక్వా రైతాంగం కూడాను పూర్తిగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఇక అమరావతి ప్రాంతానికి వచ్చేసరికి అమరావతి ప్రాంతంలో రైతులు కానీ చాలా వరకు ఓటర్లు కూడాను ప్రస్తుత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు. ముఖ్యంగా చాలా చోట్ల పబ్లిక్ కొంత ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తో ఉన్నట్టయితే మనం స్పష్టంగా గమనించాం. అభద్రతా భావానికి గురైనట్టు కనిపిస్తోంది. ఏ విషయంలో అంటే land titling act land titling act కూడాను వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కి మేజర్ ఎఫెక్ట్ అనేది చెప్పొచ్చు. వ్యాపారస్తులు వాళ్ళ బిల్స్ ఇవి కూడాను చాలా వరకు ఇంపాక్ట్ అయితే చూపించాయి. తెలుగుదేశం పార్టీకి సానుకూల అంశాలు ఏంటంటే సూపర్ సిక్స్ అనేది పబ్లిక్ లోకి వెళ్ళింది. వాళ్ళు కంపేర్ చేసుకునేటప్పుడు పెన్షన్ ఏదైతే ఉందో నాలుగు వేల రూపాయల pension at a time first month నుంచే ఇస్తాము అనటం అనేది ఇది కూడా పబ్లిక్ లోకి బలంగా వెళ్ళింది. ఇక మూడు సిలిండర్లు మహిళలకి ఇదైతే ఆకట్టుకునే అంశంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ మూడు సిలిండర్లు ప్రభావం అనేది స్పష్టంగా కనిపించింది. ఓవరాల్గా ఎంటైర్ స్టేట్ పెన్షన్స్ అనేవి నాలుగు వేలకి వచ్చే నెల నుంచే ఇవ్వడం అనేది ఇది కూడా స్పష్టంగా ప్రభావం అయితే చూపించింది. సూపర్ సిక్స్ అయితే ప్రజల్లోకి వెళ్ళినట్టయితే మనం గమనించాం. నిన్నటి వరకు ఉన్న సర్వేలో ఫైనల్ రిపోర్ట్ ఏంటంటే Telugu Desam party, Janasena, B J P alliance అధికారంలోకి రావడం ఖాయం అనేది స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ మూడు పార్టీల కూటమి నూట ఒకటి నుంచి నూట పద్నాలుగు సీట్లు సాధించే అవకాశం ఉంది. Rise Indian Political Research and Analysis మన సర్వే ప్రకారం, in depth and detailed research report ప్రకారం కూటమికి నూట ఒకటి నుంచి నూట పద్నాలుగు సీట్లు సాధించే అవకాశం అయితే ఉంటుంది. వైఎస్ఆర్సీపీ యాభై ఒకటి నుంచి డెబ్బై సీట్లు సాధించే అవకాశం అయితే ఉంటుంది. కాంగ్రెస్ అండ్ అదర్స్ సున్నా నుంచి రెండు సీట్లు సాధించే అవకాశం ఉంటుంది. ఇదే ఫైనల్ రిపోర్ట్. వైఎస్ఆర్సీపీ అగైన్ ఈ గణాంకాలు కూడాను చివరి రెండు రోజుల్లో కొంత మార్పు అయితే స్లైట్ వేరియేషన్ అయితే ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ ఇంపార్టెంట్. దానికి తోడు ఈ రోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో జనవరిలో రిలీజ్ చేసిన బిల్స్ లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేయటం అనేది ఈ వ్యూహాత్మకంగా సక్సెస్ అయినట్లే దీని ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి గణాంకాలు కొంచెం అటు ఇటుగా మారే అవకాశం అయితే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఖాయం అనేది మనం గట్టిగా చెప్పొచ్చు. నూట ఒకటి నుంచి నూట పద్నాలుగు సీట్లతో కూటమి అధికారంలోకి ఏపీలో వస్తుందనేది Rise Indian Political Research and Analysis మనం చెప్తున్నాం. వైఎస్ఆర్సీపీ యాభై ఒకటి నుంచి డెబ్బై సీట్లు సాధించే అవకాశం ఉంది. ఇది కాస్త పెరిగినా పెరగవచ్చు, కానీ కూటమి అయితే అధికారంలోకి రావడం ఖాయం అనేది కనిపిస్తోంది. RISE FINAL REPORT ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఎనభై రెండు నుంచి తొంభై నాలుగు సీట్లు, అలాగే వైఎస్ఆర్సీపీకి ఇప్పుడే చెప్పాను యాభై ఒకటి నుంచి డెబ్బై సీట్లు, జనసేన పార్టీకి తొమ్మిది నుంచి పదమూడు సీట్లు, అలాగే బీజేపీకి సున్నా నుంచి మూడు సీట్లు, కాంగ్రెస్కి సున్నా నుంచి రెండు సీట్లు దక్కే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది RISE Indian Political Research and Analysis RISE final report. Region వారీగా అంటే ప్రాంతాల వారీగా రాయలసీమ ఎంత పర్సంటేజ్ ఉంటుంది, రాయలసీమ ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు, అలాగే ఉత్తరాంధ్రలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు, ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు, అది కూడా నేను డీటెయిల్డ్గా కృష్ణా, గుంటూరు, ప్రకాశం అండ్ నెల్లూరు కోస్తా ప్రాంతంలో కూడాను ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు అనేది నేను డీటెయిల్డ్గా మరో వీడియోలో చెప్తాను. ఆంధ్రప్రదేశ్ ఓటర్లకి అలాగే తెలంగాణ ఓటర్లకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. కేవలం నేను ఒక్కడిని వేయకపోతే ఏమవుతుందిలే అనే అలసత్వం అయితే వద్దు. ఒక్క ఓటు కూడా ఈసారి చాలా ఇంపార్టెంట్. మీరు ఐదు నిమిషాల్లో వేసే ఓటు ఆలోచించి వేయండి. ఎందుకంటే ఐదు సంవత్సరాల మీ భవిష్యత్తు అనేది ఆ ఓటు మీదే ఆధారపడి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోండి. మీ నియోజకవర్గంలో ఉన్నంతలో సరైన వ్యక్తిని ఎన్నుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఓటు హక్కు చాలా విలువైనది. మనకి రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు ఇది. ప్రతి ఒక్కరూ ఓటునైతే మాత్రం వినియోగించుకోండి. Thank you. RISE Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ అరవై నాలుగు నుంచి డెబ్బై వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం.